మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam T V. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కట్టవారు.
సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మర్చిపోలేనటువంటి రోజు, టీడీపీ కార్యకర్తలు జీర్ణించుకోలేని రోజు. నంద్యాలలో అప్పటికే మూడు సార్లు ముఖ్యమంత్రిగా అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి రోజు. ఆ అరెస్టు చాలా కుట్రపూరితంగా జరిగింది. తాడేపల్లి ప్యాలెస్ నుంచి జరిగినటువంటి ఒక స్క్రిప్ట్ ప్రకారం జరిగింది. ఆ రోజు ఐఏఎస్గా ఉన్నటువంటి పివి రమేష్ గారి స్టేట్మెంట్ని మార్చి కావాలని కుట్రపూరితంగా Chandrababu నాయుడు గారిని ఇరికిచ్చి అరెస్టు చేశారనేటువంటి వార్తలు ఇప్పుడు దావానంలో వ్యాపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కూపూపేస్తున్నాయి. ఏది ఏది నిజం?
నిజంగా మీరు అన్నట్టు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఆంధ్ర రాష్ట్రంలో ఓ చీకటి రోజు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అలాగే ఒక మంచి కూడా జరిగింది. మామూలుగా Chandrababu నాయుడు గారు తన గురించి తాను చెప్పుకునే దానికంటే, తన శ్రేణులు చెప్పుకునే దానికంటే ప్రపంచం మొత్తం బయటకు వచ్చేసి ఆయన సంఘీభావం తెలిపి ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రపంచానికి తెలియజేసిన రోజు కూడా, అంటే ఆ రోజే ప్రారంభమైంది. నాకు తెలిసినంత వరకు ఒక ఉదంతాన్ని మాత్రం నేను చెప్పగలను. ఒక రాజకీయ నాయకుడు తను జీవించిన కాలంలో తన గురించి ప్రజలు ఈ విధంగా బయటకు వచ్చి మద్దతు తెలపడం మాత్రం Chandrababu నాయుడు గారికి ఒక్కడికే జరిగింది. ఎందుకంటే సహజంగానే ఎవరినైనా అదుపులో తీసుకున్నప్పుడు అతను చేసిన అవినీతి బయటకు వస్తుంది.
అవును,
అతను చేసిన ఏంటంటే చిన్న చిన్న ఇబ్బందులకరమైన కార్యక్రమాల గురించి చర్చించుకుంటా ఉంటారు.
అవును, అంటే నెగిటివ్ చర్చ జరిగింది, జనంగా నెగిటివ్ చర్చ జరిగింది.
కానీ Chandrababu నాయుడు గారు అవును, Chandrababu నాయుడు గారు అదుపు తీసుకున్న సందర్భంగా ఆయన చేసిన అభివృద్ధి ప్రపంచానికి తెలిసింది.
ఓకే, అంటే పాజిటివ్ చర్చ జరిగింది
నిస్సందేహంగా. అట్లాగే ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయిన నాటికి పుట్టని కొంతమంది కూడా బయటకు వచ్చేసి ఆయన గురించి పోరాడారు అంటే ఆయన గురించి ఎంతగా చర్చించుకున్నారో అర్థం చేసుకోవాలి. అది అది నిజంగానే Chandrababu నాయుడు గారికి దగ్గర ఘనతగా అయితే నేను భావిస్తున్నాను. అదుపులో తీసుకోవడం అనేది చీకటి రోజు. మా మీరన్నట్టు మూడు పర్యాయాలు అంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తూ మూడో పర్యాయం ప్రతిపక్ష నేతగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని అర్ధరాత్రి పూట మీరన్నట్టు పివి రమేష్ గారి నూట అరవై ఒకటో వాంగ్మూలానికి సంబంధించి నివేదికని తారుమారు చేసి తప్పుడు వాంగ్మూలాన్ని పొందుపరిచి అది కూడా ఆయన తీసుకొచ్చిన తర్వాత ఎలా పెట్ట ఎలా ఆ వాంగ్మూలాన్ని తయారు చేయాలని చెప్పి తర్జన భర్జనపడి తనకు అనుకూలంగా రాసుకొని న్యాయమూర్తిని మెప్పించేసి ఆయన కారాగారంలో పెట్టడం కూడా జరిగింది. సరే, కారాగారంలో పెట్టారు. యాభై రెండు రోజుల్లో ఏమి చూపించలేకపోయారు కదా, రకరకాల అభియోగాలు మోపుతూనే ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా ఆ రోజు చూసుకుంటా ఉంటే మీరు ఎవరెవరైతే దీనికి పాత్రధారులు ఉన్నారో వాళ్ళకి సహకరించినటువంటి ఆ రోజు ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే సంజయ్ గారు కావచ్చు, సిఐడి చీఫ్ సంజయ్ గారు కావచ్చు, వాళ్ళిద్దరు కూడా బరి తెగించి, మరోసారి చెప్తున్నాను, బరి తెగించి పరిధి దాటి వాళ్ళు ప్రసార మాధ్యమాలతోటి మాట్లాడారు.
సుధాకర్ రెడ్డి.
మూడు ప్రాంతాల్లో కూడా మాట్లాడారు.
అవును.
ఒకటి అమరావతి మాట్లాడారు, హైదరాబాద్లో మాట్లాడారు, ఢిల్లీలో కూడా మాట్లాడారు. వాళ్ళు నియమ నిబంధనలను విరుద్ధంగా ప్రవర్తించారు.
ఆ రోజు మీడియాతో మాట్లాడటం మీద నేను ఫోన్ తీసుకున్నా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, నన్ను బెదిరించే ప్రయత్నం చేశాడు. ఆ బెదిరించే ప్రయత్నం కూడా మీద కూడా మనం ఒక వీడియో చేసినట్టు గుర్తున్నాను.
అవును, అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే వాళ్ళు ఇష్టారాజ్యంగా చేశారు ఆ రోజు.
చెప్పండి.
ఇప్పుడు అవన్నీ ఒక్కోడొక్కోడిని బయటకు వస్తున్నాయి. ధనుంజయ రెడ్డి గారు కావచ్చు, సహకరించినటువంటి ధనుంజయ రెడ్డి గారు కావచ్చు, అజయ్ కల్లాం రెడ్డి గారు అంతకుముందు ఇదే ప్రభుత్వానికి సంబంధించి, అదే నీలం సాహ్ని గారు, వీళ్ళందరూ ఉండి వాళ్ళ సంతకాలతోటి జరిగినటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు వక్రీకరించి అబద్ధాలు పొందుపరిచి నివేదికను తారుమారు చేసి Chandrababu నాయుడు గారిని అదుపులో తీసుకో అంటే కక్షపూరితంగా వ్యవహరించినటువంటి కార్యక్రమం అనేది ప్రజలందరికీ ఈరోజు అర్థమైపోయింది.
సార్ ఇంకోటి ఏంటంటే Chandrababu నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసు అరెస్ట్ చేసినప్పటికీ కూడా ఆయనున్న యాభై రోజుల జైలు జీవితం కాలంలో ఆయన మీద ఆరు కేసులు పెట్టారు.
అవును,
ఫైబర్ గ్రిడ్ కావచ్చు, మద్యం కేసు కావచ్చు, ఇసుక కేసు కావచ్చు, వీటిని ఎలా చూడాలి?
కుట్రపూరితంగానే చూడాలి మనం. ఎందుకంటే ఏది కూడా ఈరోజు అది అలైన్మెంట్ మార్చారు అన్నారు, అసలు అక్కడ రింగ్ రోడ్డే రాలేదు, పనులే జరగలేదు,
<laughs> ఇన్నర్ రింగ్ రోడ్డు.
అంటే దానికి సంబంధించి ఏమీ జరగకుండానే కాగితాల మీద పెడితే కుట్రపూరితం అవుతుందా? ఇప్పుడు ఇసుక ఉచితంగా ఇచ్చారు, దానివల్ల ప్రజలు లబ్ధి పొందారు. కుట్రకోణం ఏముంది దాంట్లో? నువ్వు చేసింది కుట్రకోణం. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక మాఫియా చేసింది కుట్రకోణం. ఎంత దోచుకున్నావో లెక్కలతో సహా వీళ్ళు బయట పెడుతున్నారు కాబట్టి ఇది కుట్రకోణం. ఇప్పుడు గనులకు సంబంధించి ఈ గనులు వెంకటరెడ్డి ఇప్పుడు ఆయనకు కూడా వెలుసుబాటు వచ్చింది, అదే ఆశ్చర్యంగా ఉంది.
బెయిల్ వచ్చింది కదా దానికి.
అసలు ఏం జరుగుతుంది అంటే అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఇష్టరాజ్యం అయింది, మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ సహకారం జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది ఈ లోపం? ఎందుకు అంటే అభియోగాలు వాళ్ళ మీద అంత స్పష్టంగా ఉన్నా కూడా మీరు న్యాయస్థానంలో వాదించే విషయంలో విఫలం అవుతున్నారా? ఇది కూడా గమనించుకోవాలి. ఈరోజు ఎందుకు మీకు అధికారం ఇచ్చారు ప్రజలు? ఏ విధంగా అధికారంలోకి ఇచ్చారు?
అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి నేను అడుగుతున్నాను సార్, Chandrababu నాయుడు గారిని కుట్రపూరితంగా అరెస్ట్ చేశారని ఒక వాదన బయటకు వస్తుంది కాబట్టి దీనిలో కుట్రపడినటువంటి వ్యక్తులకి ఎలాంటి పనిష్మెంట్స్ ఉండే అవకాశం ఉంది? ఎవరెవరు ఇరికే అవకాశం ఉంది ఈ కేసులో?
కట్టగారు, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఈ వెంకటరెడ్డి లాంటి వాళ్ళు బయటకు వస్తుంటే, జోగి రమేష్ జోగి రమేష్ వారు బయట తిరుగుతూ ఉంటే, అవినాష్ రెడ్డి ఇంకా అట్లానే తిరుగుతూ ఉంటే, మిగిలిన వాళ్ళందరూ వీళ్ళు అదుపులోకి రాకుండా ఉంటే అసలు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకి నమ్మకాలు పోతున్నాయి జనాలకి.
అంటే అరెస్ట్ అవుతారని నమ్మకం పోతుందంటారు.
వాళ్ళకి అసలు వెలుసుబాటు కలగజేస్తున్నారు, వీళ్ళే సహకరిస్తున్నారు కదా.
అవును.
అంటే ఈ నియంత్రణ లేదా Chandrababu నాయుడు గారి చేతిలో, ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి చేతిలో?
హ్మ్. అది పె
ఇది ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన విషయం కదా.
హ్మ్.
ఇంత జరిగి ఇంత ఘోరాతి ఘోరంగా ప్రజలు వాళ్ళకి శిక్షించేసి, ప్రజలు వాళ్ళని తిరస్కరించి పనికిరారు వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉండటానికి కూడా అని చెప్పిన ఒక తీర్మానం చేసి అంత అఖండ విజయ విజయం మీకు చేకూర్చిన తరువాత కూడా వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతున్నారు అంటే, ఈ రోజు కూడా దాని మీద తగు చర్యలు లేకుండా జరుగుతున్నాయి అంటే, ఇది ఈరోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు ఏం జరుగుతుంది అని.
హ్మ్. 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 హ్మ్.
రేపు పొద్దున మిగిలిన వాళ్ళకి ఎలా శిక్షలు పడతాయి అనే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు ఈరోజు ప్రజలు.
అంటే బైలా పోవాలని అనుకుంటున్నారు. కక్షపూరితంగా వెళ్ళొద్దని అనుకుంటున్నారు. కేసుల మీద దృష్టి వద్దు, అభివృద్ధి మీద దృష్టి కావాలని అనుకుంటున్నారేమో.
అంటే అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళని కొట్టమనో, తిట్టమనో, నరకమనో, చంపమనో, హత్యలు చేయమనో కోరట్లేదు కదా ప్రజలు.
హ్మ్.
సాక్ష్యాధారాలు ఉన్నాయి కదా, అభియోగాలు కూడా ఇంత లోపభూయిష్టంగా ఎందుకు ఉంటున్నాయి?
హ్మ్.
ఎందుకు మీరు పకడ్బందీగా దీన్ని పొందుపరచలేకపోతున్నారు?
అంటే అభివృద్ధి మీద పెట్టిన కేంద్రీకరణ దృష్టి అరెస్టుల మీదో, కేసుల మీదో పెట్టట్లేదేమో.
వదిలేస్తున్నాం చెప్పండి, మాకు అభివృద్ధే ఇంకేం అక్కర్లేదు, మరి ఎందుకు పదే పదే మాట్లాడతాం?
హ్మ్. హ్మ్.
వాళ్ళు కుంభకోణాలు జరుగుతున్నాయి, వాళ్ళ అట్ట తాట తీస్తాం.
అంటే ప్రజల దృష్టిలో పెట్టాలనేమో. ప్రజల దృష్టిలో పెట్టాలని.
పది ఎట్లా పెడతారు? మాటలతో పరిమితం అయితే పెడతారా?
హ్మ్.
మాటలతో పరిమితం అయితే పెడతారా?
హ్మ్.
చర్యలు ఉండాలి కదా, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
చేసిన అభియోగాలు కనపడుతున్నాయి, వాళ్ళు చేసిన దోపిడీలు కనపడుతున్నాయి, దొంగతనాలు కనపడుతున్నాయి.
హ్మ్.
ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు ఇంకేంటి ప్రజల దృష్టిలో పెట్టేది? శ్వేతపత్రాలు విడుదల చేశారు, ఎన్నాళ్ళు అవుతుంది? అధికారంలోకి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది? ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళు? ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు.
సార్, ఆ!
ప్రజలు పిచ్చివాళ్ళు కాదు.
హ్మ్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని చాలా దగ్గరగా చూస్తున్న వ్యక్తిగా, ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, ఒక జర్నలిస్ట్‌గా, రాజకీయాలు తెలిసిన వ్యక్తిగా మీ డిమాండ్ ఏంటి?
నిస్సందేహంగా ఇప్పటి వరకు మాటలకు పరిమితం కావద్దు.
హ్మ్.
తక్షణం దుష్ట శిక్షణ, శిక్షణ రక్షణ కావాలి.
హ్మ్.
అప్పుడే ఇప్పుడు పాము కనపడిద్దండి, తీసి బుట్టలో పెట్టాలి, అది చంపేయాలి, అవునా?
అవును.
ఎవరో తొందరపడి నీ పడ్డాడు నా పడ్డాడు తీసి బుట్టలో పెడదామని పెడతాడు, వచ్చి దాన్ని ఏ మంచి పద్ధతి కాదు, జీవహింస చేయకూడదు మనం అని చెప్పి వదిలిపెడితే అది పాము కరిచిద్ది కదా.
<chuckles>
ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా అదే పరిస్థితి, కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా.
అంటే కాదు సార్. ఇ ఇప్పుడే ఎందుకు, ఇంకా చాలా టైం ఉంది. నాలుగున్నర సంవత్సరాలు ఉంది కదా అనుకుంటున్నారేమో.
ప్రజలు దానికి కూడా కీలోరికి ఎట్టా అవతలాలకు వాతలు పెట్టారో ఇవాళ కూడా పెడతారు, అనుమానం ఏముంది దాంట్లో?
అంతేనా? హ్మ్. Thank you. Thank you so much.